వినండి మీరు, నేను ఇప్పుడు వచ్చేటప్పుడు స్టూడెంట్స్ కొద్దిమంది ఇంటరాక్ట్ అయ్యాను. చూద్దాం వాళ్ళ ఆలోచన ఎలా ఉందని. చాలా సీరియస్ కంప్లైంట్ చెప్పారు స్టూడెంట్స్. అకాడమిక్ ఎన్విరాన్మెంట్ అయితే ఇక్కడ బాగుంది, ఫ్యాకల్టీ సక్రమంగా క్లాస్కు రావటం లేదు, ఇది మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇది ఎగ్జామినేషన్స్ జరగబోయే ముందు ఫ్యాకల్టీ చాలా బాగా వస్తారు, ఫస్ట్ నుంచి అయితే ఫ్యాకల్టీ ఫాలోఅప్ చేయట్లేదు, మాకు చాలా ఇబ్బంది అని ఒక పాయింట్ మాట్లాడారు. రెండో పాయింట్, వచ్చిన పిల్లలందరూ కూడా హాస్టల్ నిర్వహణ చండాలంగా ఉందని మాట్లాడుతున్నారు. అస్సలు బాగాలేదు హాస్టల్, హాస్టల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఎక్సలెంట్గా ఉంది, ఫుడ్ క్వాలిటీ వెరీ బ్యాడ్గా ఉందని మాట్లాడుతున్నారు. స్టూడెంట్స్ అందరూ అదే మాట్లాడారు. నేను పది మందితో మాట్లాడాను, పది మంది అదే మాట మాట్లాడారు. అసలు గవర్నమెంట్ ఇంతవరకు కూడా ఎక్కడ రాష్ట్రంలో హాస్టల్ మేనేజ్మెంట్ని టెండర్లు వేసుకుని ప్రైవేట్ వ్యక్తికి ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఎందుకు జరుగుతుంది సార్ అలా?
సార్, ఇక్కడ మరి క్యాటరింగ్ సర్వీసెస్లోనే వెళ్తాం సార్. ఇక్కడ నేను మొదటి నుంచి కూడా అది క్యాటరింగ్, మేబీ the numbers ఏమో తెలియదు కానీ బట్ ఇన్స్టిట్యూట్లో మొదటి నుంచి క్యాటరింగ్ సర్వీసెస్.
డెబ్బై డెబ్బై పే చేస్తారు సార్ వాళ్ళకి, హాస్టల్కి స్టూడెంట్కి డెబ్బై పే చేస్తారు
ఈ మనకు వచ్చిన స్కాలర్షిప్ అమౌంట్స్లోనే మనం దానికి టెండర్స్కి రీఇంబర్స్మెంట్ దానికి
కదా కదా. అలాంటప్పుడు ప్రైవేట్ వ్యక్తులు దోపిడీ ఎందుకు ఉండాలి ఇక్కడ?
హాస్టల్కి మనీ మెస్ మెస్ వరకే మెస్ మెస్ వరకే సార్.
హాస్టల్కి తీసుకో, ఓన్లీ మెస్ వరకే సార్. హాస్టల్
మెస్ అని అంటే హాస్టల్ అంటే మెస్ అంటే రెండు వేరు వేరు అన్న.
ఎస్ సార్, ఫీజు కూడా వేరు సార్. ఫీజు వేరు సార్.
ఫీ ఫీజు ట్యూషన్ ఫీజు అది జేబిఎస్ జేవిడి.
కరెక్ట్.
నో, మీకు మీరు క్లారిటీ రావాలి. హాస్టల్ నిర్వహణ అంటే ఇంక్లూడింగ్ మెస్. హాస్టల్ నిర్వహణ ఏంటంటే బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ లాడ్జింగ్ వాళ్ళు ఉండటానికి రూమ్లు, తినడానికి మెస్, ఈ రెండే కదా హాస్టల్ నిర్వహణ.
అవును
ఈ రెండు ప్రైవేట్ వ్యక్తి చేతుల చేతుల్లో ఉన్నాయా?
సార్. లేదు సార్, లేదు సార్, లేదు సార్.
మీ క్యాంపస్ ఆర్గనైజ్ చేస్తున్నారా?
లాడ్జింగ్కి వచ్చేసేటప్పటికి మన డిఎస్డబ్ల్యూ, తర్వాత ఇక్కడ కేర్ టేకర్స్ వీళ్ళే చూసుకుంటారు సార్. సెక్యూరిటీ ఉంటారు అండ్ హౌస్ కీపింగ్ వాళ్ళు రెగ్యులర్గా every day three times clean చేస్తూ ఉంటారు toilets అనుకున్నాను.
Okay okay
వాటర్ supply అంతా మనం చూసుకుంటాం. దీనికి పిల్లలకి ఛార్జెస్ అయితే ఏమి ఉండవు సార్. మెస్కి వచ్చేటప్పటికి ఏంటంటే కిచెన్ అండ్ డైనింగ్ హాల్స్. ఈ మెస్కి సంబంధించి క్యాటరింగ్ సర్వీసెస్, క్యాటరింగ్ సర్వీసెస్కి ఎవ్రీ ఇయర్ టెండర్స్కి వెళ్తాము. టెండర్స్కి ఫ్లోట్ చేసినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ వెళ్తారు. అది మరి ఇక్కడ మొదటి నుంచి అంతే సార్ స్టార్ట్.
quite wrong, quite wrong. Maybe గతంలో జరిగితే జరగచ్చాం కానీ కరెక్ట్ కాదు కదా.
సో ఈ వాళ్ళు
ఎందుకంటే ఎందుకన్నానంటే మీకు I think more than fifty sixty percent S C S T B C పిల్లలు ఉన్నారు ఇక్కడ, అంతే కదా?
ఎస్ అవును సార్, మోర్ దాన్
వీళ్ళ మోర్ దాన్ వీళ్ళందరూ కూడా స్కాలర్షిప్ ఇవ్వాల్సిన గవర్నమెంట్ ఇస్తుంది.
అవును sir.
అందరికీ గవర్నమెంట్ ఇస్తుంది.
Yes,
hundred percent ఆరు వేల మంది విద్యార్థులు ఉన్నటువంటి ఇలాంటి ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూట్లో క్యాటరింగ్ని ప్రైవేటైజ్ చేయడం అనేది దుర్మార్గం, ఇది కరెక్ట్ కాదు. మరి ఇది ఎప్పటి నుంచి జరుగుతుందో కానీ ఒక మాటలో చెప్పాలంటే దోపిడీ, wrong.
right from inception of this.
No విధానాన్ని మార్చుకోవాల్సిందే, కరెక్ట్ అయిన విధానం కాదు. మరి ఎవరు దీన్ని ఇంట్రడ్యూస్ చేసే విధంగా చేస్తున్నారు కానీ ఇది కరెక్ట్ అయిన విధానం అయితే కాదు. I'm sincerely say this one.
Sir, I I convey the same to the Honorable Chancellor.
మాట్లాడండి, తప్పేమన్నా ఎవరితో మాట్లాడుకోవచ్చు.
Yes, sir, chief I convey the matter to the Honorable Chancellor and Honorable Chancellor sir K C Reddy గారు సార్.
ఎవరు చేస్తారు గారు ఇప్పుడు? ఇప్పుడు కేసీ రెడ్డి గారు ఉన్నారు ఇంకా.
కేసీ రెడ్డి గారు chancellor. Yes. Yes.
Founding vice chancellor sir, ఇప్పుడేమో ఛాన్సలర్ సార్. టూ థౌజండ్ ఎయిటీన్లో వైస్ ఛాన్సలర్గా ఉన్నారు సార్, ఇప్పుడు ఛాన్సలర్.
ఉమ్.